Please, Johnny of Tillu Square.
2022వ సంవత్సరంలో ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై సూపర్ హిట్ అయిన సినిమా డీజే టిల్లు.
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక? అడుగుతున్నావా రాధిక?
అవును టిల్లు, చెప్పు చెప్పు
చెప్పు చెప్పు.
యూత్ కి ట్రెండ్ కి తగ్గట్టుగా వచ్చిన ఈ సినిమా మోస్ట్ క్రేజీ మూవీ అయిపోయింది.
కామ్గా చేద్దామా ప్లీజ్? కామ్గా ప్లీజ్.
కామ్ కామ్ అని నా నోట్ల గులాబ్ జామ్ పెట్టినవే నువ్వు.
టిల్లుగా సిద్దు జొన్నలగడ్డని కంప్లీట్ గా అడాప్ట్ చేసుకున్నారు మన Telugu audience.
Hero one man show చంపేశాడు సిద్ధు.
ఆయన స్లాంగ్ అంత క్రేజీ.
తన యాక్టింగ్ బాగుంది అండ్ లాంగ్వేజ్ కూడా చాలా బాగుంది.
సిద్ధు అయితే ఇచ్చి పడేసిండు.
సిద్ధు గారు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, అసలు వన్ మ్యాన్ షో అసలు ఆయన.
One man show cinema.
One man show. Siddhu Jonnalagadda అయితే ఆ డైలాగ్ డెలివరీ, అసలు తెలంగాణ స్లాంగ్ అసలు పడి పడి నవ్వలేక చచ్చిపోయాం మేమైతే.
సిద్ధు slang highlight.
ఆయన డైలాగ్స్ కావచ్చు, ఆయన యాక్టింగ్, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, సిద్దు జొన్నలగడ్డ బెస్ట్ అనమాట.
టాలీవుడ్ కి ఇంకొక యంగ్ హీరో, ఇంకొక మాస్ హీరో దొరికినట్టే భయ్యా.
ఒకటే లాస్ట్ ఒకటే కంక్లూజన్ ఏంటంటే టిల్లు మేనే అంతా.
సిద్ధుని టిల్లు అన్నారు. ఎంతలా అంటే ఈ సినిమాకి సీక్వెల్ టిల్లు స్క్వేర్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేలా కనెక్ట్ అయిపోయారు ప్రేక్షకులు.
హడావుడిగా రెడీ అవుదాం, చలో బోలో డీజే టిల్లు.
ఓ చిన్న సినిమాగా స్టార్ట్ అయినా పెద్ద సినిమాగా ప్రేక్షకులకి గుర్తుండిపోయేలా తీశారు ప్రొడ్యూసర్ నాగవంశీ గారు. డీజే టిల్లు ఓ సినిమాలా కాకుండా బ్రాండ్లా మారిపోయింది.
డీజే టిల్లు.
మరి అంత బ్లాక్ బస్టర్ సినిమాకి సీక్వెల్ అంటే అలాంటి మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందా అని అందరి మనసులో ఓ చిన్న డౌట్.
సార్ని రమ్మంటావా?
సార్ నా పిలువు బొచ్చు, మీ సార్ పైసలతో ఆయన మా అయ్య
అని కాన్ఫిడెంట్ గా ఈ టిల్లు స్క్వేర్ తీశారు మేకర్స్.
ఎవడనుకున్నావే నువ్వు డీజే టిల్లు? నువ్వు గణేష్ నిమజ్జనానికి హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ కాడికో ఎవ్వడనన్ను అడుగు డీజే టిల్లు ఎవడని. మనం నిమజ్జనానికి డీజే కొడితే నీళ్ళలో మునిగిన వినాయకుడు కూడా సర్రని బయటకు వచ్చి చెప్తాడు, టిల్లుగా వచ్చే సంవత్సరం కూడా నువ్వే కొట్టాలా నేనే మునగాలా అని. అట్లుంటది మనతోని.
ఎప్పుడో లాస్ట్ ఇయరే మార్చ్ లో రావాల్సింది డీజే టిల్లు సీక్వెల్. ఆహా, ఆ మాట మీద టిల్లు ఎట్టూ నిలబడలేదు.
10 నెలలు గడిచిపోయింది, ఇంతవరకు థియేటర్ మొహం చూడలేదు టిల్లు.
ఈ సినిమా చేయటానికి హీరోయిన్స్ వెనకడుగు వేస్తున్నారు. ముందు ఓకే అంటున్నారు, ఆ తర్వాత నో అంటూ పరిగెత్తి పారిపోతున్నారు.
సలార్ కంటే ముందే టిల్లు స్క్వేర్ వాయిదా పడింది.
టిల్లు
పాండమిక్ వచ్చినా, తుఫాన్ వచ్చినా, వరద వచ్చినా, నేను నా బాయ్స్ హైదరాబాద్ లో ఇంకొంతమంది బాయ్స్ మేము అనుకున్నది 100% చేస్తాం. అది ఏమైనా సరే, ఎందుకంటే మాకు తెలిసిన సినిమా ఒకటే, నేను అదే తీస్తాను.
రోజు రోజుకి ఈ ఎండల్లో కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తోంది. ఈ బాక్స్ ఆఫీస్ విక్టరీతో పాటు మన బిగ్ బాస్ మెగాస్టార్ చిరంజీవితో సహా ఎందరో సినీ ప్రముఖుల నుండి కూడా టిల్లు స్క్వేర్ మంచి స్పందనని అందుకుంది.
టిల్లు స్క్వేర్ చేసాను, చూశాను, వావ్, చాలా బాగా వచ్చింది.
చాలా చాలా అంటే ఎంతంటే ఉత్కంఠతోటి, అదే సరదాతోటి, అదే నవ్వులతోటి ఈ టిల్లు స్క్వేర్ అంత ఎంజాయ్ చేశాను. ఇది యూనివర్సల్ గా యాక్సెప్టెడ్ కంటెంట్ ఉన్న సినిమా ఇది.
మంచి కథని బలంగా నమ్మి అనుకున్నది అనుకున్నట్టుగా తీస్తే ఆడియన్స్ ఎప్పుడూ డిసప్పాయింట్ చెయ్యరు అని మళ్ళీ ప్రూవ్ చేశారు hero, director and producer of the movie Tillu Square.
Jokes అయితే అసలు వేరే లెవెల్, నవ్వి నవ్వి చచ్చిపోతారు.
సినిమా మొత్తం వన్ మ్యాన్ షో. సిద్ధు అన్న అసలు మామూలు కాదు, నీకు హ్యాట్స్ ఆఫ్.
బాగుంది, నీట్ గా ఉంది, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
లవ్ డీజే కొట్టి వాడు
అవుట్ అండ్ అవుట్ కామెడీ అన్న.
టిల్లు స్క్వేర్ అంటే స్క్వేర్, దానికి డబుల్ ఉంది. But you should must watch with the friends. Perfect humour, 10 out of 10. Yeah.
2 hours 60 minutes, 2 hour continue మనం నవ్వుతూనే ఉంటాం.
సినిమా అయితే వేరే లెవెల్ అనిపించింది అన్న, మామూలుగా లేదు సినిమా.
ఈ సినిమాని హిందీలో తీయాలి, హిందీలో తీస్తే చాలా హిందీ ఆడియన్స్ చాలా బాగా మెప్పించింది ఈ కాన్సెప్ట్.
హిలేరియస్ ఉంది and Siddhu is like just వేరే level all together. It's gonna be cult movie.
The hero itself is a highlight.
Cinema super భయ్యా, తోపు అసలు ఒక రేంజ్ లో ఉంది సినిమా.
100 కోట్ల క్లబ్ లో జాయిన్ అయిపోయిన ఈ సినిమా సక్సెస్ మీట్ కి యంగ్ టైగర్ ఎన్టీఆర్ విచ్చేసిన సందర్భంగా ఆయనకి హృదయపూర్వక స్వాగతం చెప్తూ,
He's got this aura and there's an enigma which he could pass through the television and hit the audience. I fell in love with that, with the actor, with Sidhu. It was fantastic.
అట్లుంటది మనతోని.
అట్లుంటది మనతో.
టిల్లు స్క్వేర్ ఎంటైర్ టీమ్ కి మరోసారి కంగ్రాచులేషన్స్.
ఏ ఆపురు బే, డాన్స్ పాట అయిపోయింది.
సిద్ధు నార్మల్ హ్యూమన్ బీయింగ్ కాదు, కారణ జన్ముడు. అందుకనే 3 ఏళ్ల క్రితమే హిందూ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో 100 crores నేను కొడతాను అని చెప్పాడు. కానీ 3 ఏళ్ల వరకు కూడా వెయిట్ చేయలేదు, 2 సంవత్సరాల్లోనే కొట్టేశాడు. దానితో పాటు బోనస్ ఆపర్చునిటీ కూడా కొట్టేశాడు. ఈరోజు సక్సెస్ మీట్ కి ఎన్టీఆర్ ని గెస్ట్ గా తీసుకొని వచ్చేసాడు.